హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే అందించారండి. రైతు రుణమాఫీ సంబంధించి ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల వరకు రుణమాఫీ, తొలి విడతలో ₹1,00,000 రుణమాఫీ అయితే ప్రభుత్వం ఖాతాలో రైతుల అందరి ఖాతాలో జమ చేస్తూ ఉంది. అయితే ఈ తరుణంలోనే చాలా మంది రైతులకైతే కొందరికి డబ్బులు అయితే జమ కాలేదు. ఈరోజు ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, డబ్బులు పడని వారు ఏం చేయాలి, అదేవిధంగా డబ్బులు జమ అయిన వారు కూడా ఈ పత్రాలు అయితే ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయాలట. సో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు రుణమాఫీకి సంబంధించి పడని వారికి మరొక శుభవార్త అయితే అందించారనమాట ఈ లిస్టుకు సంబంధించి. సో ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే మన ఛానల్ లైక్ చేయండి. తోటి మిత్రులందరికీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇదండి నోటిఫికేషన్, ఇది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. రైతులకు రుణమాఫీ మెసేజ్లు రావడంతో బయటపడ్డ బండారం. ఇక కలెక్టర్ల ఆదేశంతో ఎంక్వైరీ చేసిన ఆఫీసర్లు ఆ డబ్బు తాము చెల్లిస్తామంటూ యాజమాన్యం అయితే తెలుపుతుందన్నమాట. ఇప్పుడు తెలంగాణ సర్కారు లక్షలోపు రుణం చేయగా ఆ రైతులకు సెల్ మెసేజ్ అయితే వచ్చిందట. దీంతో రైతులు అవాక్కయ్యారు. ఏం జరుగుతుందని తెలియక చివరకు బ్యాంకు వెళ్ళి వాకప్ చేయగా అసలు విషయం బయటపడింది. దీంతో రైతులంతా మూకుమ్మడిగా వెళ్ళి ఫ్యాక్టరీ ఎదుట బైఠాయించారట. తమ పేరిట రుణాలు తీసుకొని మోసం చేయడం ఏంటని నిలదీశారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అల్లూరి ఎల్లారెడ్డి కావచ్చు, నిజాం సాగర్ మండలం ఏదైతే మాగి శివారులో గాయత్రి యాజమాన్యాన్ని షుగర్ ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయట. సో మొత్తానికైతే ఈ రకంగా భూమి సర్వే ఇతర వివరాలన్నింటిని కూడా తీసుకున్నారట. దీనివల్ల ఏదైతే 19 కోట్ల రూపాయలు కూడా ఇలా ప్రభుత్వం మరి ఈ రాగానే ఆ రైతులు అయితే తీసుకోలేదు, అది షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి వెళ్ళిపోయిందట. సో ఈ రకంగా ఎంక్వైరీ చేసిన తర్వాత మరి ఏదైతే ఆఫీసర్లు అవి తిరిగి తామే చెల్లిస్తామనే విధంగా ఏదైతే యాజమాన్యం అయితే ఒప్పుకుందనమాట. ఆ లోన్లు మేమే చెల్లిస్తామని చెప్పేసి చెప్పిందనమాట మొత్తానికైతే. సో ఈ రకంగా కూడా ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రాడ్ అయితే జరుగుతుందన్నమాట. రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఏదైతే ఉన్నాయో వాటిని సంబంధించి ఏదే పంట నమోదు పైన రైతులకు బుధవారం అయితే పలు సూచనలు చేశారనమాట. రైతు బీమా ఏదైతే ఉందో మీరు ఏ పంట వేసుకున్నారు ఏందనేది కంపల్సరీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. కొన్ని చేర్పులు మార్పులకు అవకాశం కూడా ఇచ్చారు. ఆగస్టు 5 తారీఖు వరకే అవకాశం ఉంది కాబట్టి. సో ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన భాగస్వామ్యం అవుతున్నందున పంట కాలంలో ఏమైనా నష్టం వాటిల్తే బీమా పొందవచ్చునని రైతులు తప్పనిసరిగా పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ఆ మల్లారెడ్డి ఏఈఓలు అయితే చెప్తున్నారు.
రైతులందరూ కూడా కంపల్సరీ అయితే చేసుకోవాలండి. ఏదైతే రాష్ట్రంలో కొత్తగా ఈ పథకం అయితే అమలు అవుతుంది, ఏదైతే పంట మీరు ఎకరానికి ఏ పంట వేశారు, పత్తి వేసారా, పొగాకు వేసారా, లేదంటే ఇంకా వరి వేసారా, ఖచ్చితంగా వ్యవసాయ అధికారి వస్తున్నారు కాబట్టి వారికి అయితే తగిన డాక్యుమెంట్లు ఇచ్చి మీ ఆధార్ కార్డు ఏదైతే మీ 1B form కావచ్చు, రైతు వివరాలు అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఏదైతే రాష్ట్రంలోనే పూర్తి స్థాయిలో కూడా కొత్తగా గతంలో ఉండేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది ఫస్ట్ సీజన్లో ఉన్నారు, తర్వాత సీజన్లో క్లోజ్ చేశారు కాబట్టి. సో ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో ప్రభుత్వం ఫసల్ బీమా ఇది ఇన్సూరెన్స్ సంబంధించి పంట కంటే పంట నష్టపోతే ఏదైతే ఎకరానికి 10,000 లేదంటే 5,000 లేదంటే 12,000 ఈ రకంగా పంట తీరు బట్టి మొక్కజొన్న, వరి ఇవి వేసినప్పుడు గతంలో వచ్చేది కదా, సేమ్ అదే విధంగా పంట నష్టపోయిన వెంటనే డబ్బులు అయితే నష్టపరిహారం కింద ఇస్తారనమాట. ఇక దాంతోపాటు ప్రభుత్వం అయితే తప్పనిసరి అయితే చేసిందనమాట నమోదు చేసుకోవాలని. సో చేసుకోకపోతే మీరు అనర్హులు. ఇవి దీనికి సంబంధించి ఇన్సూరెన్స్ డబ్బులు అనేది ప్రభుత్వమే భరిస్తుంది, రైతు బీమా కూడా ప్రభుత్వమే అంటే భరిస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే ఇవి కూడా మీరు అప్లై అయితే చేసుకోవాలి. సమయం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి. ఇంకోటి రైతు భరోసా సంబంధించి ప్రధానంగా అమలు అయితే చేయడం కోసం ప్రభుత్వం కొన్ని ఏదైతే ఆ రైతు భరోసా గైడ్ లైన్స్ అయితే ఉందని చెప్పేసి రెండు సభల్లో చర్చిస్తామని, మరోవైపు అర్హులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్తున్నారనమాట. ఇక ప్రభుత్వం మరి ఒకవేళ మనకి ఏఈఓను సంప్రదించండి, కంపల్సరీ వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే పూర్తి స్థాయిలో రెండు పథకాలకు అప్లై చేసుకోవాలి. దాంతోపాటు రైతు రుణమాఫీ పడకపోయినా ఏవైనా సంప్రదించండి. సో ఇవన్నీ కూడా ఆ డాక్యుమెంట్లు అయితే అందించాల్సి అయితే ఉంటుంది అనమాట. పూర్తి రైతు రుణాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇంకెవరికైనా పడకపోయిల్లు అనుకో, అది కంపల్సరీ పూర్తిగా ఈ నెల చివరాఖరి వరకే సమయం అయితే తప్పులున్న ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం ఏదైతే 1B form ఎలాంటి అయితే తీసుకొని వ్యవసాయ అధికారికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ పేరుండి లిస్ట్లో మీకు డబ్బులు రాకపోతే బ్యాంక్ అయితే వెళ్ళి తెలుసుకోండి, ఎందుకు పడలేదు, రేషన్ కార్డు లింక్ చేశారా, మరి కొంత ఏ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ లిస్ట్ అనేది సెకండ్ విడత కూడా వచ్చే అవకాశాలు అయితే ఉందా. మొత్తానికి సెకండ్ విడతకు సంబంధించి మరో వారం రోజుల్లో అయితే సెకండ్ లిస్ట్ అయితే విడుదలైతే చేయబోతున్నారట. దాదాపు 18,000కు సంబంధించినటువంటి రైతులకు కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా రాలేదట ఫస్ట్ విడతలో. అవి లిస్ట్లో పేరుండి వెనకకి అయితే ట్రెజరీకి అయితే వెళ్ళిపోయాట. సో అవి కూడా గుర్తించి సరి చేసుకున్నట్లయితే డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీరు ఈ కేటగిరీలో ఉన్నట్లయితే కంపల్సరీ మీకు వస్తాయి అనమాట. ఇంకా మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులకు సంబంధించి కొత్త క్రాప్ లోన్స్ అయితే ఇస్తున్నారనమాట. అవి మీకు ఒకవేళ పాతది కనుక మాఫీ అయినట్టు మెసేజ్లు వచ్చినా లేదంటే మెసేజ్ రాకపోయినా బ్యాంకు వెళ్ళినట్లయితే రెన్యువల్ చేసుకున్నట్లయితే కంపల్సరీ గతంలో కనుక పోగానే అంటే ఏమైతుందంటే ఇస్తున్నారు కొత్త లోన్లు, లేదంటే మీరు ప్రస్తుతానికి రెన్యువల్ చేసుకోండి, తర్వాత 2-3 వారాల తర్వాత వెయిట్ చేయండి, తర్వాత వస్తాయని చెప్పేసి అప్పుడు కొత్త లోన్లు ఇస్తామని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఈ రకంగా మరి తగిన డాక్యుమెంట్లు అయితే అందించాల్సి అయితే ఉంటుంది. ఇంకా మరొకటి ప్రభుత్వం అయితే రైతు రుణాలకు సంబంధించి అందరికీ ఒకేసారి అయితే కొట్టలేదు. ఈ టైం అనేది ఏం తీసుకుంటున్నారంటే అందరికీ ఒకేసారి అయితే పడతలేదు కాబట్టి సో టైం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో 33 జిల్లాల్లో ఉన్నటువంటి ఇంకా ఎవరికైతే పడలేదో వారందరికీ పడతాయి. తుమ్మల నాగేశ్వరరావు అర్హులందరికీ కూడా పడతాయి కాబట్టి అని చెప్పేసి డబ్బులు ఎవరు కూడా కంగారు అయితే పడకండి అని చెప్తున్నారు. మొత్తం మీద నెలాఖరు వరకు వెయిట్ చేయండి అంటున్నారు. ఈ లోపు అయితే మనం చేయాల్సినటువంటి ఎంక్వైరీ కావచ్చు, మనం చేయాల్సినటువంటి తతంగం అంతా ఉంది కాబట్టి అవన్నీ కంప్లీట్ అయితే చేయండి. సో ఈ నెల గడిచిందంటే మనం పట్టించుకునే అవకాశం కూడా ఉండదు కాబట్టి. ఇక బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా ఈ నెల మనకు పూర్తి స్థాయిలో Rythu Bandhu, అదేవిధంగా రైతు భరోసా మార్చినప్పుడు ఎంతమందికి ఇస్తారు, రైతు రుణాలు ఎలాంటి లోపాలు ఉన్నాయి, అవి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మరి ఈ రోజు అయితే అందరికీ బ్యాంకులు అయితే ప్రస్తుతానికి అయితే ఓపెన్ అయితే ఉంటాయి కాబట్టి పని దినాల వేళ ఖచ్చితంగా పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.